శివ శివం బభూవ వదేశ యాతే
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము లక్ష పుష్పార్చన చేసుకుంటున్నామండి. లక్ష పుష్పార్చనలో చాలా రకాల పుష్పాలు ఉన్నాయండి. చాలా రకాల పుష్పాలు తీసుకొచ్చాము. ఎర్ర మందార, చామంతి, గులాబీ, మల్లెపూలు, గన్నేరు, చామంతి, ఎర్ర మందారాలు అయితే చాలా తీసుకొచ్చామండి. నూరు వరహాలు, ఇంకా ఎల్లో కలర్ పుష్పాలు, నీలి కలర్ పుష్పాలు, చాలా రకాల పుష్పాలు అయితే తీసుకొచ్చామండి. చాలా విష్ణుమూర్తికి ఇష్టమైన పారిజాతం పుష్పాలు, చాలా రకాల పుష్పాలతోనైతే మేము లక్ష పుష్పార్చన జరుపుకుంటున్నామండి. ప్రతి ఒక్కరం పుష్పార్చనలో పాల్గొన్నాము. చాలా సంతోషమైన విషయం అండి లక్ష పుష్పార్చన చేసుకోవడం అనేది. ఒక్కొక్క పువ్వులో ఒక్కొక్క ప్రత్యేకత ఉంది కదండి. ప్రతి ఒక్క దేవుడికి ఒక ప్రీతికరమైన పుష్పం అంటూ ఉంటుంది. అన్ని రకాల పుష్పాలు తీసుకొచ్చి అర్చన చేసుకోవడం మాకు చాలా సంతోషం అనిపించింది. వినాయకుడికి ఎర్ర మందారం, గన్నేరు పూలతో అర్చన చేసినట్టయితే కష్టాలు తీరుతాయంట. శివుడికి ఉమ్మెంత పూలతో పూజ చేస్తే శత్రు బాధలు పోతాయంట. దుర్గామాతకు ఇష్టమైన మందార, చామంతి, కమలం, మల్లెపూలు, చెంపంగి పూలతో పూజ చేస్తే అమ్మవారి కరుణా కటాక్షం ఎప్పుడూ ఉంటుందంట మన పైన. లక్ష్మీదేవికి ఇష్టమైన కమల పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. సరస్వతీదేవికి పసుపు రంగు పూలంటే చాలా ఇష్టమంట. మోదక పూలతో పూజ చేసినట్టయితే జ్ఞానం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి పారిజాత పూలు తో పూజ చేసినట్టయితే సిరి సంపదలు కలుగుతాయంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు పూలంటే చాలా ఇష్టం అండి. అలాగే తులసి దళాలతో పసుపు రంగు పుష్పాలతో పూజ చేసినట్టయితే ఆయన కరుణ కటాక్షం సిద్ధిస్తుంది. కుమారస్వామికి మందార పూలంటే చాలా ఇష్టం. తనకిష్టమైన పూలతో పూజ చేస్తే ఏ స్వామి అయినా కరుణిస్తాడు. ఏ అమ్మవారైనా ఆనందంతో మన కోరిక అనేది నెరవే నెరవేరుస్తుందని మన నమ్మకం అండి, నా నమ్మకం. హనుమాన్కి జాస్మిన్ పూలంటే చాలా ఇష్టం. సాయిబాబాకి గులాబీ పూలంటే చాలా ఇష్టం. ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. ఇలా అన్ని రకాల పుష్పాలతో మేము గణపతికి లక్ష పుష్పార్చన అయితే చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరం ఈ లక్ష పుష్పార్చనలో పాల్గొనడం అందరికీ చాలా ఆనందమైన ఒక అనుభూతి. ఇలా ప్రతిసారి మేము ఇలాగే జరుపుకోవాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. మీరు కూడా ఇలానే లక్ష పుష్పార్చన చేసుకోండి.
నమః నమో నమః నమో మృగేభ్యः మృగేభ్య మృగేభ్య ఇతి మృగయాభ్యः మృగేభ్యశ్చ భో నమః నమో నమః నమస్యభ్యः గణపతయే పశుపతయే చ పశుపతయ ఇతి నీలగ్రీవాయ శితికంఠాయ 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 చ నమః నమః కపర్దినే శతధన్వనే శతధన్వనే చ శతధన్వన ఇతి శతధన్వనే చ నమః దుష్టాయ చ నమః నమో మేధస్తమాయ మేధస్తమాయ చ మేధస్తమ అతే చ నమః నమో వృద్ధాయ వృద్ధాయ చ సంవృద్వనే సంవృద్వనే చ సంవృద్వనేతి సంవృద్వనే చ నమః.
లక్ష పుష్పార్చన ఈ ఇయర్ మీకు కుదరనట్టయితే నెక్స్ట్ ఇయర్ అయినా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. అందరు మీ మండపం వాసులంతా, మీ కాలనీ వాసులంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు లక్ష పుష్పార్చనలో పాల్గొనడం వల్ల. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కొన్ని పుష్పాలు పూజకు పనికిరావండి. అలాంటి పుష్పాలు పుష్పార్చనలో ఉండకుండా చూసుకొని లక్ష పుష్పార్చన అయితే చేసుకోండి. మొగలి పువ్వులు, బంతి పువ్వులు ఇలాంటివి పుష్పార్చనలో పనికిరావండి. బంతి పూలు అలంకరణకు వాడొచ్చు కానీ పూజలో వాడకూడదు. ఏ పూలైతే పూజకు పనికొస్తాయో చూసుకొని ఆ పూలతోని మీరు పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నమః ఆదరే ఆదర ధ్యాయ చ నమః రోష్ణ్యాయ రోష్ణ్యాయేతి చ నమో జ్యేష్ఠ పూర్వజాయ చ పూర్వజాయేతి పూర్వజాయ చ నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమో మధ్యమాయ మధ్యమాయ చ ప్రగల్భ చర్యాయ చ ప్రతిచర్యాయేతి ప్రతి చర్యాయ చ నమః.
Thanks for watching. ఇట్లు మీ RajaTeja. Thank you అండి. Thank you.
నమో యామ్యాయ యామ్యాయ చ కళ్యాయ కళ్యాయ చ నమః.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
శ్లోక్యాయ శ్లోక్.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.